Hyderabad చాదర్ ఘాట్లో కాల్పుల ఘటన కలకలం రేపింది. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్యపై దాడికి ప్రయత్నం జరిగినట్టుగా ఇన్ఫర్మేషన్ అందుతోంది. డీసీపీపై కత్తితో ఒక దొంగ దాడికి ప్రయత్నించాడు. అయితే ఆ దొంగపై వెంటనే డీసీపీ చైతన్య కాల్పులు జరిపారు. 2 రౌండ్ల పాటు ఆయన కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. చాదర్ ఘాట్లోని విక్టరీ గ్రౌండ్ లో జరిగింది ఈ ఘటన. దొంగకు 3 చోట్ల గాయాలవ్వడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో గన్మ్యాన్ కి కూడా గాయాలైనట్టుగా తెలుస్తోంది. అదే ఈ ఘటనకు సంబంధించి ప్రత్యక్ష సాక్షి అక్కడ ఏం జరిగింది చాదర్ ఘాట్ లో విక్టరీ గ్రౌండ్ లో పోలీసులు అక్కడ ఏం చేస్తూ ఉన్నారు, దొంగ ప్రాంతంలో ఏం చేస్తున్నాడు, ఏ రకంగా అతన్ని పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నించారు, దీని గురించి ప్రత్యక్ష సాక్షి ఏం చెప్తున్నాడో చూద్దాం.
పటాకీలు కాలిపోతుంది, పటాకీలు కాల్చిన సౌండ్ వచ్చింది. పటాకీలు కాల్చిన సౌండ్ వస్తే ఏదో పిల్లోడు పడ్డాడేమో అనుకొని అందరు కాలనీ వాళ్ళు ఊరుకొస్తుంటే చూసినాం. అంతలో డీజీ సార్ ఉన్నారు. డీజీ సార్ ఉంటే ఏమైంది సార్ అంటే షూట్ చేసినాంరా, ఒకడు పారిపోతున్నాడు, వాడిని షూట్ చేసినాంరా అంటే ఆ వెనకాల బిల్డింగ్ నుంచి దూకొచ్చిండు. నాది ఇక్కడ పక్కన షాప్ ఉంది, అక్కడి నుంచి నేను సార్ వాళ్ళతో వస్తే ఇక్కడికి వచ్చినాక వాడిని పట్టుకున్నాము, ఇక్కడ క్యాప్చర్ చేసాము. క్యాప్చర్ చేస్తే వాడిని కొట్టారు. కొడితే మళ్ళీ కత్తి చూపించాడు, ప్లస్ 2 బుల్లెట్స్ తాకాయి, ఒకటి నడుములో తాకింది, ఒకటి చేయిలో తాకింది. ఇక్కడ నుంచి మళ్ళీ కేర్ హాస్పిటల్కి డీసీపీ సార్ తీసుకొని వెళ్ళారు ఆయన.